లక్ష్మి విహారీ కంపెనీకి తన వల్లే నష్టం జరిగిందని బ్యాంక్ వాళ్ళు లోన్ రిజెక్ట్ చేశారని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక అలా బాధపడుతూ రాత్రిపూట బస్ స్టాప్లోకి వెళ్ళి కూర్చుంటుంది. అలా లక్ష్మి ఒంటరిగా కూర్చొని బాధపడుతూ, విహారీ గారికి నా వల్లే ఇప్పుడు ఇన్ని కష్టాలు. ఆ పెన్ డ్రైవ్లో ప్రజెంటేషన్ని నేను రాత్రంతా కష్టపడి ప్రిపేర్ చేశాను, కానీ బ్యాకప్ పెట్టుకోవడం మర్చిపోయాను. ఈరోజు ఆ పెన్ డ్రైవ్ మిస్ అవ్వడం వల్లే ఆ బ్యాంక్ వాళ్ళు ఎన్నో మాటలతో విహారీ గారిని, కంపెనీని అవమానించారని చెప్పి లక్ష్మి చాలా బాధపడిపోతూ ఉంటుంది. దేవుడా, విహారీ గారు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి. నా వల్ల ఆయనకి మంచి జరగకపోయినా పర్వాలేదు, కానీ చెడు మాత్రం జరగకూడదు. నా వల్ల జరిగిన నష్టాన్ని నేనే తీర్చే అంత ధైర్యాన్ని, శక్తిని నాకు ఇవ్వు తండ్రి అంటూ లక్ష్మి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అటువైపుగా ఒక పెద్దయిన కారులో వస్తూ ఇక అలా స్పీడ్గా తాగేసి డ్రైవ్ చేసుకుంటూ వచ్చి డివైడర్ని గుద్దడంతో అతని తలకు తీవ్రమైన గాయమవుతుంది. అలా అతను స్పృహ కోల్పోవడంతో అప్పుడే అక్కడున్న లక్ష్మి ఆ పెద్దాన్ని ఎంతో కష్టపడి హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంది. ఇక అక్కడ ఆ పెద్దాయనకు లక్ష్మి ట్రీట్మెంట్ చేయించడంతో స్పృహలోకి వచ్చిన ఆ పెద్దయిన ఎవరు నన్ను కాపాడింది అని చెప్పి డాక్టర్ని అడుగుతూ ఉంటాడు. సార్, రాత్రిపూట మీకు యాక్సిడెంట్ జరగడంతో ఆ చుట్టుపక్కల మిమ్మల్ని కాపాడడానికి ఎవరూ లేరు. సమయానికి ఒక అమ్మాయి ఎంతో ధైర్యం చేసి మిమ్మల్ని కష్టపడి హాస్పిటల్ వరకు తీసుకుని వచ్చింది. అంతేకాదు, మీకు తలకు బలమైన గాయమయ్యి చాలా బ్లడ్ లాస్ అవ్వడంతో ఆ అమ్మాయి బ్లడ్ ఇచ్చి మిమ్మల్ని కాపాడింది అని చెప్పి డాక్టర్ లక్ష్మిని ఆ పెద్దాయనకి పరిచయం చేస్తారు. ఇక దాంతో, నమస్కారం అమ్మా, నా ప్రాణాలు కాపాడావు, ఏమిచ్చి నీ రుణం తీర్చుకోవాలో తెలియడం లేదు అని చెప్పి పెద్దాయన దండం పెడుతూ ఉంటే, అయ్యో సార్, మీరు పెద్దవారు, మీరు నాకు దండం పెట్టడం ఏంటి, మీలాంటి పెద్దల ఆశీస్సులు ఉంటే చాలు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇంత చిన్న వయసులో ఎంత సంస్కారంతో మాట్లాడుతున్నావమ్మా, నిజంగా నిన్ను కన్న తల్లిదండ్రులు చాలా అదృష్టవంతులు అని చెప్పి ఆ పెద్దయిన అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత విహారీ లక్ష్మి హాస్పిటల్లో ఉందన్న విషయం తెలుసుకుని తనని వెతుక్కుంటూ హాస్పిటల్కి వస్తాడు. లక్ష్మి, ఏమైపోయావో? నిన్ను వెతుక్కుంటూ నేను అన్ని చోట్ల తిరుగుతున్నాను. దాంతో యాక్సిడెంట్ అయిన స్పాట్లో ఎవరో కొంతమంది నువ్వు ఒక పెద్దాన్ని హాస్పిటల్కి తీసుకుని వచ్చావని చెప్పారు. దాంతో నిన్ను వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాను, నీకేం కాలేదు కదా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. లేదు విహారీ గారు, నాకేం కాలేదు, ఆ పెద్దాయనకే యాక్సిడెంట్ జరిగితే తీసుకొని వచ్చాను అని చెప్పి విహారికి ఆ పెద్దాయన్ని లక్ష్మి పరిచయం చేస్తూ ఉంటుంది. నమస్కారం బాబు అని చెప్పి ఆ పెద్దాయన షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటే అప్పుడు విహారీ, నమస్కారం అండి, నేను Vihari group of industries chairman విహారీని అని చెప్పి పరిచయం చేసుకుంటాడు. మీ కంపెనీ గురించి నేను చాలా విన్నాను, మీ గురించి కూడా చాలా విన్నాను. చిన్న వయసులో ఎంతో కష్టపడి కంపెనీని బాగా డెవలప్ చేశారు కదా అని చెప్పి ఆ పెద్దయిన అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఈరోజు ఉదయం కూడా మీ గురించి వచ్చిన న్యూస్ని నేను చూశాను. ఏదో ప్రాబ్లం వల్ల బ్యాంక్ వాళ్ళు మీ లోన్ని రిజెక్ట్ చేశారని, మీ షేర్ వాల్యూ కూడా పడిపోయిందని, ఇలా ఈరోజు కూడా మీ కంపెనీ గురించి రకరకాల న్యూస్ విన్నాను అని చెప్పి ఆ పెద్దయిన అంటూ ఉంటాడు. ఆ తర్వాత విహారీతో, బాబు నాకు ఇంత పెద్ద సాయం చేశారు కదా, కాబట్టి నేను కూడా మీకు ఒక చిన్న సాయం చేద్దామని అనుకుంటున్నాను. నేను why bank చైర్మన్ని, మీ మీదున్న నమ్మకంతో తక్కువ వడ్డీతో మీకు లోన్ ఇవ్వాలని నేను డిసైడ్ అయిపోయాను. మీకు ఓకే అనుకుంటే రేపు ఉదయం మా టీం వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు అని చెప్పి ఆ పెద్ద ఆయన చెప్పడంతో విహారీ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. చాలా పెద్ద మనసుతో మాకు లోన్ ఇస్తానన్నారు, చాలా thanks sir, రేపు ఉదయం మేము ప్రజెంటేషన్తో రెడీగా ఉంటాము అని చెప్పి విహారీ అంటూ ఉంటే, వద్దు బాబు, ప్రజెంటేషన్ ఏమీ అవసరం లేదు, మీ మంచి మనసు చూసిన తర్వాత మీ మీద నాకు నమ్మకం కలిగింది, ఎటువంటి ప్రజెంటేషన్ లేకుండానే నేను మీకు లోన్ ఇస్తాను బాబు అని చెప్పి ఆ పెద్దాయన చెప్పడంతో లక్ష్మి విహారీ ఇద్దరు కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఆ తర్వాత విహారీ పద లక్ష్మి వెళ్దామంటూ లక్ష్మిని జాగ్రత్తగా ఇంటికి తీసుకొని వస్తూ, లక్ష్మి ఉదయం నీ వల్లే బ్యాంక్ వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారని చాలా ఫీల్ అయ్యావు, కానీ ఇప్పుడు చూడు, మూడు బ్యాంకుల నుండి కాదు మనకి ఒకే ఒక బ్యాంకులో నుండి కావాల్సినంత లోన్ వస్తుంది. ఇదంతా నీ మంచితనం వల్లే సాధ్యమైంది. ఇంకెప్పుడు కూడా నిన్ను నువ్వు తక్కువ చేసుకుని చులకనగా మాట్లాడొద్దు. నీలో చాలా టాలెంట్ ఉంది లక్ష్మి, అది కంపెనీకి చాలా ఉపయోగపడుతుంది. త్వరలోనే నువ్వు ఒక గొప్ప స్థాయికి ఎదుగుతావు, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పి విహారీ లక్ష్మిని పొగుడుతూ ఉంటాడు. తర్వాత రోజు ఉదయాన్నే లక్ష్మి విహారీ ఇద్దరూ కూడా లాన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. విహారీ కోసం అని చెప్పి లక్ష్మి కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది. విహారీ కాఫీ తాగుతూ, లక్ష్మి నిన్ను మర్డర్ కేసులో ఎవరైతే ఇరికించాలని చూశారో వాళ్ళెవరో ఖచ్చితంగా కనిపెడతాను, వాళ్ళకి శిక్ష పడేలాగా చేస్తాను.
వాళ్ళు నిన్ను ఇరికించాలని చూశారంటే ఖచ్చితంగా నిన్ను టార్గెట్ చేసి ఉంటారు. కాబట్టి ఇకపై నువ్వు మరింత జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి విహారీ లక్ష్మికి చెబుతూ ఉంటాడు. అలాగే విహారీ గారు అని చెప్పి లక్ష్మి అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటే అప్పుడు తన కాలు స్లిప్ అయ్యి లక్ష్మి కింద పడబోతూ ఉంటుంది. అప్పుడు విహారీ లక్ష్మి నడుం పట్టుకుని ప్రేమగా తన కళ్ళలోకి చూస్తూ ఉంటే లక్ష్మి కూడా విహారీని అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో యమున బాల్కనీలోకి వచ్చి విహారీ లక్ష్మిలను అలా చూసి షాక్ అవుతూ ఉంటుంది. తర్వాత విహారీ లక్ష్మిని చైర్లో కూర్చోబెడతాడు. లక్ష్మి కాలు బెనకడంతో విహారీ లక్ష్మి కాలు పట్టుకొని, లక్ష్మి ఇప్పుడు ఎలా ఉంది, పర్వాలేదు కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, పర్వాలేదు విహారీ గారు, ఇప్పుడు నేను బాగానే ఉన్నాను, నా కాలు వదలండి, ఎవరైనా ఇలా చూస్తే అస్సలు బాగోదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అయినా చూస్తే ఏమవుతుంది, ఏం కాదులే అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తున్న యమున, ఏం జరుగుతుంది వీళ్ళిద్దరి మధ్య, వీళ్ళిద్దరూ ఇంత చనువుగా ఉండడం సహస్ర చూస్తే ఎంత బాధపడుతుంది అని చెప్పి ఈరోజు అటో ఇటో తేల్చేస్తాను, వీళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుందో తెలుసుకుంటాను అని చెప్పి యమున లోపలికి వచ్చి ఒక చోట కూర్చొని కుప్పకూలిపోతుంది. యమున విహారీ లక్ష్మీల మధ్య ఎటువంటి బంధం ఉందా అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా అప్పుడే లక్ష్మి విహారీ ఇద్దరు కూడా లోపలికి వస్తారు. యమునమ్మ మీకు కాఫీ తీసుకురమ్మంటారా అని చెప్పి యమునని లక్ష్మి అడుగుతూ ఉంటే, కాఫీ అంతా తర్వాత సంగతి, నేను నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఏంటదమ్మా అని చెప్పి లక్ష్మి కంగారుగా అడుగుతూ ఉంటే అప్పుడు యమున, నీకు విహారీ మధ్య ఏం జరుగుతుంది లక్ష్మి, మీ ఇద్దరి మధ్య ఆ చనువేంటి అని చెప్పి యమున లక్ష్మిని నిలదీస్తూ ఉంటుంది. దాంతో లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో విహారీ కూడా అక్కడికి వచ్చి యమున మాటలు వింటూ ఉంటాడు. లక్ష్మి, ఇన్ని రోజులు పద్మాక్షి వదిన వాళ్ళు అత్తయ్య వాళ్ళు నిన్ను ఎన్ని మాటలు అంటున్నా నేను మాత్రం నిన్ను వెనకేసుకొస్తూనే ఉన్నాను. కానీ ఈరోజు విహారిని నిన్ను అలా చూసిన తర్వాత ఒక్క క్షణం ఏం జరుగుతుందో నాకు అర్థం కాలేదు. విహారికి ఇప్పుడు పెళ్ళైపోయింది, సహస్ర తన భార్య. మీరిద్దరూ ఇలా ఉండడం సహస్ర చూస్తే ఏమవుతుందో తెలుసా అని చెప్పి నీ వల్ల వాళ్ళ కాపురంలో కలతలు రేగుతాయని చెప్పి యమున ఇంకొక్కసారి విహారితో అలా చనువుగా ఉన్నావంటే ఊరుకునేది లేదు అని చెప్పి సీరియస్గా లక్ష్మికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అమ్మ, నువ్వు లక్ష్మిని తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, ఇందులో తన తప్పేమీ లేదు, తప్పంతా నాదే అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఏంట్రా నువ్వు, ఎందుకు తనను అంతలా సపోర్ట్ చేస్తూ నీ మీద తప్పు వేసుకుంటున్నావు? అక్కడ ఏం జరిగిందో మొత్తం కూడా నా కళ్ళారా చూశాను. ఇందులో మీ ఇద్దరి తప్పు ఉంది. నువ్వు కూడా లక్ష్మికి దూరంగా ఉంటే మంచిది. ఇప్పుడు నీకు పెళ్ళైంది, భార్య ఉంది అని చెప్పి యమున అంటూ ఉంటే అప్పుడు విహారీ, అమ్మా నేను ఏ తప్పు చేయలేదు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక దాంతో యమున, ఏంటి ఏ తప్పు చేయలేదా? పరాయి ఆడదానితో అలా ఉండడం తప్పు కాదా అని చెప్పి యమున అంటూ ఉంటుంది. పరాయి ఆడదానితో అలా ఉండడం తప్పే, కానీ కట్టుకున్న భార్యతో అలా ఉండడం తప్పు కాదు కదమ్మా. లక్ష్మి నా భార్య అని చెప్పి విహారీ యమునకి నిజం చెప్పేయడంతో యమున ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్ప లైక్ చేయండి.